ఫ్రాన్స్ ఫ్రాన్స్ అనేది యూరోప్ ఖండంలో ఉన్న అత్యంత అందమైన దేశాల్లో ఒకటి. ఈ దేశానికి విశ్వవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఫ్యాషన్, ఫుడ్, కళలు మరియు ప్రేమ నగరంగా ప్యారిస్ నగరం నిలిచింది. ఐఫిల్ టవర్ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఫ్రాన్స్కు రాజధాని నగరం ప్యారిస్. ఇది సిటీ ఆఫ్ లవ్గా ప్రసిద్ధి చెందింది. ఈ నగరం కళ మరియు ప్రేమకు ప్రసిద్ధి ప్రతీకగా నిలిచింది. ఫ్రాన్స్ జనాభా సుమారు ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఉంటారు. ఇది యూరోప్లోని రెండవ అతిపెద్ద జనాభా కలిగి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. ఫ్రెంచ్ భాష ఇక్కడ ప్రత్యేకమైనటువంటి భాషగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మాట్లాడబడే భాషల్లో ఒకటి ఇది. ఇది కేవలం ఫ్రాన్స్లోనే కాదు, బెల్జియం, స్విట్జర్లాండ్, కెనడా, ఆఫ్రికాలోని కొన్ని దేశాల్లో కూడా అధికారిక భాషగా ఉంది. ఫ్రాన్స్ అనేది యూరోపియన్ యూనియన్లో కీలకమైనటువంటి దేశం. ఇది యునైటెడ్ స్టేట్స్, నాటో మరియు జీ సెవెన్, జీ ట్వంటీ వంటి అంతర్జాతీయ సంస్థల్లో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ వస్తోంది. ఈ దేశం ప్రపంచ చరిత్ర, రాజకీయం, సాహిత్యం మరియు విజ్ఞాన శాస్త్రాల్లో ఎంతో గొప్ప మార్పులు తీసుకొస్తూ వచ్చింది. ఈ వీడియోలో ఫ్రాన్స్ యొక్క అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రాన్స్ చరిత్ర విషయానికి వస్తే ఫ్రాన్స్ అనేది చాలా గొప్పదిగా ఉంటుంది. ముఖ్యంగా సంఘటనలు నిండి ఉన్నటువంటి దేశం ఇది. ఇది కేవలం ఒక దేశ చరిత్రకు మాత్రమే కాదు కానీ యూరోప్ మొత్తాన్ని ప్రభావితం చేసినటువంటి దేశంగా చెబుతూ ఉంటారు. ప్రాచీన కాలంలో ఫ్రాన్స్ భూభాగం గాల్ అని పిలువబడుతూ వచ్చేది. రోమన్ సామ్రాజ్యం ఇది మీ దీని మీద ఆధిపత్యం చెలాయించింది. జూలియస్ సీజర్ గాల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనివల్ల రోమన్ సంస్కృతి ఫ్రాన్స్లోకి ప్రవేశించడం జరిగింది. రోమన్ సామ్రాజ్యం పతనం తర్వాత ఫ్రాన్స్ అనే గోతిక్ గణం ఇక్కడ అధికారంలోకి వచ్చింది. ఈ ఫ్రాన్స్ పేరు మీదుగానే ఫ్రాన్స్ అనే పేరు రావడం జరిగింది. ఆ తర్వాత చార్లెమేన్ అనే రాజు ఎనిమిదవ శతాబ్దంలో ఫ్రాంకిస్ సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతను యూరోప్ యొక్క తండ్రి అంటే ఫాదర్ ఆఫ్ యూరోప్గా పరిగణించబడుతూ వచ్చాడు. ఇక పద్నాలుగవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దాల వరకు ఫ్రాన్స్లో రాజుల పాలన కొనసాగుతూ వచ్చింది. వీరిని బోర్నన్ వంశస్థులు అని చెబుతూ ఉంటారు. ఇది ఒక రాజవంశం. ఈ రాజుల అధికార దుర్వినియోగం కారణంగా ప్రజలు విసుగు చెందారు. ఫ్రాన్స్లో ప్రజలు ఆందోళన అత్యంత కీలకమైనటువంటి ఘట్టం ఏదైనా ఉందంటే అది ఫ్రెంచ్ రెవల్యూషన్గా చెప్పవచ్చు. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభమైనటువంటి ఫ్రెంచ్ రెవల్యూషన్ సమానత్వం, స్వాతంత్రం మరియు సోదరభావం అనే నినాదంపై ప్రజల ఉద్యమంగా మారింది. రాజు లూయి లెవెన్ దీనిని ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు నడిపించాడు. రాణి మేరీ అంటోయిటెన్ ప్రజా కోపానికి బలయ్యారు. వీరిని ప్రజలు ప్రజల ముందు ఉరిశిక్ష తీయడం జరిగింది. ఫ్రెంచ్ విప్లవం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య ఉద్యమాలు ఊపందుకోవడం జరిగింది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప మలుపుగా చెప్పవచ్చు. విప్లవం తర్వాత ఫ్రాన్స్లో కొంతకాలం అనిశ్చితి నెలకొంది. అదే సమయంలో ఒక గొప్ప నై సైనిక నాయకుడైనటువంటి నెపోలియన్ బోనపార్ట్ ఇతను ఫ్రాన్స్కు ఎమిర్పర్గా ఎంతో సేవలు అందించడం జరిగింది. నెపోలియన్ యూరోప్ అంతా గెలిచాడు. కానీ చివరకు వాటర్లూ యుద్ధంలో ఓడిపోవడం జరిగింది. అయినా అతని చరిత్రలో స్థానం ఎంతో గొప్పదిగా ఉంది. నెపోలియన్ ప్రవేశపెట్టినటువంటి నెపోలియోనిక్ కోడ్ అనే న్యాయ వ్యవస్థ చాలా దేశాలకు ఆదర్శంగా నిలిచింది. ఇరవై శతాబ్దంలో ఫ్రాన్స్ రెండు ప్రపంచ యుద్ధాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఫ్రాన్స్ చాలా నష్టపోయింది, కానీ లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో మాత్రం ఫ్రాన్స్ను జర్మనీ ఆక్రమించడం జరిగింది. కానీ చార్లెస్ డి గౌల్లే నాయకత్వంలో ఫ్రాన్స్ తిరిగి స్వతంత్రం పొందింది. ఈ యుద్ధాల తర్వాత ఫ్రాన్స్ మళ్ళీ పునర్నిర్మించడం ప్రారంభమైంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఒక శక్తివంతమైన దేశంగా మారడం జరిగింది. ఇప్పుడు ఫ్రాన్స్ ఒక ప్రజాస్వామ్య దేశంగా దీనిలో ప్రెసిడెంట్, ప్రధానమంత్రి ఉన్నారు. పార్లమెంట్ ద్వారా పరిపాలన కొనసాగించడం జరుగుతుంది. అయితే ఈ దేశం యొక్క ప్రెసిడెంట్ మరొక దేశమైనటువంటి అండోరాను కూడా పరిపాలించడం జరుగుతుంది. ఫ్రాన్స్ ప్రపంచంలో శాంతి, సంస్కృతి, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తున్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. ఇది యూరోపియన్ యూనియన్లో ఒక పునాదిగా చెప్పవచ్చు. ఈ దేశం లేకుంటే చాలా దేశాలు ఇబ్బంది పడుతూ వచ్చాయి. ముఖ్యమైనటువంటి దేశాల్లో ఫ్రాన్స్ మరియు బ్రిటన్ దేశాలు ప్రత్యేకంగా మనం యూరోపియన్ యూనియన్లో చూడవచ్చు. అంతర్జాతీయ రాజకీయాల్లో కూడా శక్తివంతమైనటువంటి దేశంగా ఉంది ఈ దేశం. ఈ విధంగా ఎంతో ప్రత్యేకత కలిగి ఉంది ఫ్రాన్స్ దేశం. ఫ్రాన్స్ జాగ్రఫీ విషయానికి వస్తే ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రఫీ కలిగి ఉంది. ఫ్రాన్స్ యూరోప్లో రెండవ అతిపెద్ద దేశం. అంటే ఇప్పుడు యుద్ధం జరుగుతున్నటువంటి యుక్రెయిన్ దేశం తర్వాత ప్రాంత స్థానంలో ఉంటుంది ఈ దేశం. దీని భౌగోళిక స్వరూపం ఎంతో వైవిధ్యభరితంగా ఉంటుంది. ఇక్కడ పర్వతాలు, నదులు, తీర ప్రాంతాలు, పల్లెలు, అడవులన్నీ ఉన్నాయి. ఫ్రాన్స్ను సాధారణంగా హెక్సాగోన్ అంటే ఆరు కోణాకార దేశంగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దీని ఆకారం హెక్సాగోనల్గా ఉంటుంది. ఫ్రాన్స్కు ఉత్తరాన బెల్జియం, జర్మనీ, పశ్చిమాన ఇంగ్లాండ్ సముద్రం ఇవన్నీ కూడా ఉంటాయి. దక్షిణాన స్పెయిన్ దేశం, ఇటలీ ఉన్నాయి. అయితే మరొక దేశమైనటువంటి అండోరా కూడా ఈ దేశానికి సరిహద్దును కలిగి ఉంటుంది. దేశంలోని అన్ని ప్రాంతాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవలసినటువంటి పర్వతాలు ఆల్ప్స్. ఫ్రాన్స్ తూర్పు భాగంలో ఉంటాయి ఈ పర్వతాలు. ఇక్కడే మౌంట్ బ్లాంక్ ఉంది. ఇది పూర్ పూర్ణ యూరోప్లోనే అత్యంత ఎత్తైనటువంటి పర్వతం. దీని యొక్క ఎత్తు సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది మీటర్లు. పిరోనీస్ పర్వతాలు ప్రత్యేకంగా మనం మరొక పర్వతాలుగా చూడవచ్చు. దక్షిణాన ఉన్నటువంటి స్పెయిన్ మరియు ఫ్రాన్స్ మధ్య ఉంటాయి ఈ యొక్క పర్వతాలు. ఇది రెండు దేశాల మధ్య సహజ సరిహద్దుగా కూడా ఉంటుంది. నదులు అయినటువంటి సెయిన్ నది ప్యారిస్ నగరం గుండా వెళ్తూ ఉంటుంది. లోయర్ నది ఫ్రాన్స్లోనే అత్యంత పొడవైన నదిగా చెప్పవచ్చు. దీని యొక్క పొడవు సుమారు వెయ్యిన్ని పన్నెండు కిలోమీటర్లుగా ఉంటుంది. రోను, గార్నోను వంటి మరిన్ని ముఖ్యమైన నదులు కూడా ఈ దేశంలో చూడవచ్చు.
పశ్చిమాన అట్లాంటిక్ మహాసముద్రం, దక్షిణాన మెడిటేరియన్ సముద్రం ఉన్నాయి. అందుకే ఫ్రాన్స్లో సముద్ర తీరం చాలా పెద్దదిగా ఉంటుంది. కరిగిపోయే మంచుతో పర్వతాలు ఉంటే రొమాంటిక్ బీచ్లు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఫ్రాన్స్ వాతావరణం విషయానికి వస్తే ఇక్కడ వాతావరణం కొన్ని ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా నాలుగు ఋతువులను కలిగి ఉంటుంది. ముఖ్యంగా వింటర్, స్ప్రింగ్, సమ్మరు, ఆటమ్ను సీజన్లు కలిగి ఉంటుంది. వింటర్లో డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఉంటుంది వింటర్ సీజన్. హిమపాతం సాధారణంగా ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా ఇక్కడ స్నోఫాల్ అనేది పర్వత ప్రాంతాల్లో ఉంటుంది. స్కీయింగ్ వంటి చలికాల క్రీడలు ఇక్కడ ప్రత్యేకంగా ఫేమస్ కలిగి ఉంటాయి. ఇక స్ప్రింగ్ సీజన్ అంటే వసంతకాలం మార్చి నుండి మే మధ్య కాలంగా ఉంటుంది. పూలు పూసే కాలం మరియు చాలా చెట్లు చిగుర్లు వేస్తూ ఉంటాయి ఈ కాలంలో. చాలా పల్లె ప్రాంతాలు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి ఈ కాలంలో. గ్రీష్మకాలం అంటే సమ్మర్లో జూన్ నుండి ఆగస్టు వరకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో సముద్ర తీర ప్రాంతాలకు టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం వాతావరణం కూల్గా ఉంటుంది కాబట్టి. శరద్ ఋతువు అంటే ఆటమ్ సీజన్ సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు ఉంటుంది. చెట్లు రంగులు మారుతూ ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఫోటోగ్రఫీకి చాలా అద్భుతమైనటువంటి సీజన్గా చెప్పవచ్చు. ఫ్రాన్స్ వాతావరణం జీవనశైలిపై, వ్యవసాయంపై, టూరిజంపై కూడా చాలా ప్రభావం చూపుతుంది. ఫ్రాన్స్ పల్లె ప్రాంతాలు అద్భుతమైనటువంటి ప్రకృతి అందాలతో ఉండేలా ఉంటాయి. ఇది వ్యవసాయ అభివృద్ధిలో కూడా ముందుంది. ఇక ప్యారిస్, లియోను, మార్సై లాంటి నగరాలు అభివృద్ధి చెందినటువంటి అర్బన్ సెంటర్లుగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి విధానాలు కలిగి ఉంది. అయితే ఫ్రాన్స్ యొక్క సంస్కృతి విషయానికి వస్తే ఫ్రాన్స్ పేరు వింటేనే మీకు ముందుగా గుర్తు వచ్చేది ఐఫిల్ టవర్. అయితే ఇక్కడ ఫ్యాషన్ మరియు ఆర్ట్ అనేది చాలా ప్రత్యేకంగా చూడవచ్చు. ఫ్రాన్స్ కళల పుట్టినిల్లుగా భావించబడుతుంది. Leonardo da Vinci, Claude Monet, Pablo Picasso వంటి ప్రత్యేకమైనటువంటి కళాకారులు ఫ్రాన్స్లో పనిచేశారు. ఇక్కడే ప్రభావం చూపడం జరిగింది. ఫ్రాన్స్లో లూవ్రే మ్యూజియంలో మొనాలిసా వంటి గొప్ప చిత్రాలు ఉంచబడడం జరిగింది. ఫ్రెంచ్ సాహిత్యంలో Victor Hugo, Maupassant, Marcel Proust వంటి రచయితలు గొప్ప పేరు పొందినటువంటి రచయితలుగా ఉన్నారు. ప్రతి నగరంలో ఒక ఆర్ట్ గ్యాలరీ ఉండడం ప్రత్యేకంగా మనం ఫ్రాన్స్లో చూడవచ్చు. ఫ్రాన్స్ సినిమాలకు ఒక పుట్టినిల్లుగా చెబుతూ ఉంటారు. లూమియర్ బ్రదర్స్ పద్దెనిమిది వందల తొంభై ఐదులో మొదటి సినిమా ప్రదర్శించింది ఇక్కడే అని చెబుతారు. ప్రతి సంవత్సరం జరిగే కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ప్రముఖమైనటువంటి సెలబ్రిటీలు వస్తూ ఉంటారు. ఫ్రెంచ్ సంగీతం ఛాన్సెస్ అనే జానరు ప్రత్యేకంగా ఉంటుంది. పియానో, వయోలిన్ వాద్యాలతో ప్రత్యేకంగా వాయిస్తూ ఉంటారు. ఫ్రాన్స్ అంటే ఫ్యాషన్. ప్యారిస్ని fashion capital of the world అని పిలుస్తూ ఉంటారు. ప్రముఖ ఫ్యాషన్ బ్రాండ్లు అయినటువంటి Louis Vuitton, Chanel, Dior, Givenchy వంటి ప్రత్యేకమైనటువంటి విధానాలు అయినటువంటి బ్రాండ్లు ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. సంవత్సరానికి నాలుగు సార్లు ప్యారిస్ ఫ్యాషన్ వీక్ నిర్వహించడం జరుగుతుంది. ఇది గ్లోబల్ ట్రెండ్ను నిర్వహించే పండుగగా చెప్పవచ్చు. ఇక్కడ ఫుడ్ విషయంలో బగెట్, క్రాసాంటు, సీజ్ వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఫ్రాన్స్ యొక్క ముఖ్యమైనటువంటి భాష ఫ్రెంచ్. ఈ భాషను ఎక్కువ మంది ఫ్రెంచ్ భాష ఫ్రెంచ్ భాష మాట్లాడే ప్రజలు చూడవచ్చు. ఫ్రాన్స్లో జూలై పద్నాలుగవ తేదీ బాస్తిల్ డేగా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు ఫ్రాన్స్లో ప్యారిస్లో ఉన్నటువంటి గ్రాండ్ పెరేడ్ మరియు ఫైర్ వర్క్స్ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఫ్రాన్స్లో కుటుంబ జీవితం కూడా చిన్న కుటుంబంగా ఉంటుంది. తల్లి, తండ్రి, పిల్లలు ఈ విధంగా ఉంటుంది. అయితే ఫ్రాన్స్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.